అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భారతదేశాన్ని ప్రపంచ మూడవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందుకు తీసుకెళ్తున్న విషయం మనందరికీ తెలుసు. అయితే కొన్ని కొన్ని సమస్యలు అంతర్గతంగా భారతదేశంలో కొన్ని ఉన్నా అవన్నీ రాబోయే రోజుల్లో తప్పకుండా వాటిని సాల్వ్ చేసి ముందుకు వెళ్ళగల కెపాసిటీ నరేంద్ర మోడీ గారికి, అలాగే ప్రస్తుతం ఉన్న భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా ఉందని మనం చెప్పొచ్చు. అయితే ఇప్పటికీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చి 11 సంవత్సరాలు అయింది, 11.5 సంవత్సరాలు అవుతుంది దగ్గర. అంటే ఇంకా 3.5 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉండబోతుంది. ఆ తర్వాత రకరకాల కారణాల దృష్ట్యా, వయసు వల్ల కావచ్చు, లేదా రేపేం జరుగుతుందో తెలియదు అన్న పరిస్థితుల్లో మనం కానీ చూస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఇంకొక 10 ఏళ్ళు తక్కువ కాకుండా, అంటే ఈ టర్మ్ కాకుండా ఇంకొక టర్మ్ వరకు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి తీరుతుందని చాలా క్లియర్గా చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని విషయాలు మనకి చాలా క్లియర్గా తెలిసిపోతుంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఇంకో 5 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. భాజపా, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు వీళ్ళందరూ కలిపి సెంట్రల్లో ఇంకో 5 ఏళ్ళు ఇది టర్మ్ కాకుండా ఉంటారు అన్న విషయం మనం చూసి చెప్పేయచ్చు. ఏదో అద్భుతం జరిగి సడన్గా ఏదో జరిగితే తప్పితే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ రెండు టర్మ్స్ని దృష్టిలో పెట్టుకొని మనం భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఒక రెండు ప్రధానమైన విషయాలు, అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుందా లేదా నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా మోడీ గారు, తర్వాత అమిత్ షా గారు వస్తారా లేదా yogi adityanath గారు వస్తారా, కాలం నిర్ణయిస్తుంది. వీళ్ళు ఎవరైనా చేయాల్సిన ఒక రెండు అతి ముఖ్యమైన పనులు మనకి చాలా అవసరమైనవి. మొదటిగా హిందూ దేవాలయాల్ని రాజకీయ కబంధ హస్తాల నుండి విడుదల చేసి పెట్టేయాలి. అంటే హిందూ దేవాలయాల్ని భారతదేశం మొత్తం మీద ఒక సనాతన ధర్మ బోర్డు క్రియేట్ చేస్తారో అవన్నీ అడ్మినిస్ట్రేషన్ పరంగా మన ప్రభుత్వాలకు వదిలేస్తే మనం ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వాన్ని మనం అందరం కోరుకునేది ఏంటంటే హిందూ దేవాలయాల్ని విముక్తి చేయండి. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి గొప్ప గొప్ప రాజకీయ నాయకులకి ఒకవేళ అవకాశం రాకుండా అపోజిషన్లో ఉన్న కొంతమంది పనికి మాలిన వాళ్ళకి అవకాశం వచ్చినా కూడా హిందూ దేవాలయాలకు వచ్చిన నష్టం ఏమి ఉండదు. హిందూ దేవాలయాల నుంచి వచ్చే రెవెన్యూ ఏదైతే ఉందో దాన్ని మంచి పనులకి ఎంతో చక్కగా వాడుకోవచ్చు. సద్గురు గారు ఈ రోజుకి తమిళనాడు ప్రభుత్వాన్ని ఇదే కోరుకుంటుంది ఏంటంటే, దేవాలయాన్ని రిలీజ్ చేసేయండి. మీరు కావాలంటే ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు గవర్నమెంట్లో ఉండండి, ఎంత కరప్షన్ కావాలంటే అంత కరప్షన్ చేసుకోండి. అలాగే ప్రజల్ని నాస్తికులు, ఆస్తికులు లేదా హిందూ ముస్లిం అని ఎలా కావాలంటే అలా విడగొట్టండి. మీ చావు మీరు చావండి. ఎందుకంటే రాజకీయ నాయకులు మనం మార్చలేం, వాళ్ళకున్న 50% ఓటు బ్యాంక్ని మనం మార్చలేం. కామన్ సెన్స్తో ఉన్న మనం ప్రశాంతంగా భారతదేశంలో ఒక మంచి లైఫ్ గడపాలి అంటే హిందూ దేవాలయాన్ని గవర్నమెంట్ కబంధ హస్తాల నుండి తీసవతల పడేయాలి. ఈ పని కానీ బీజేపీ ప్రభుత్వం కానీ చేస్తే మనకి తిరుమల దగ్గర నుండి తమిళనాడులోని కొన్ని వందల వేల టెంపుల్స్, కర్ణాటకలోనివి ఈ రోజుకి గవర్నమెంట్ నిర్లక్ష్యంతో నాశనమైపోతున్న, శిథిలమైపోతున్న వాటన్నిటిని మనం కాపాడుకోవచ్చు. ఇది మొదటి విషయం. ఇక రెండవ అతి ప్రధానమైన విషయం చేయాల్సింది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న బంగ్లాదేశ్ ఇవన్నీ పరిస్థితులు చూస్తే మనం ఖచ్చితంగా భారతదేశంలో సమతుల్యత మెయింటైన్ చేయాలి అంటే యూనిఫామ్ సివిల్ కోడ్, అంటే అందరికీ ఒకే చట్టం, ఏ మతం ఏ తొక్క అని లేకుండా అందరూ ఒక చట్టం కింద వస్తే ఖచ్చితంగా శిక్ష పడాల్సిన వాళ్ళకి పడుతుంది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అవి చేస్తే ఇప్పుడు ఎప్పుడైతే 11 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి బెయిల్ మీద తిరుగుతున్న వాళ్ళందరూ ఖచ్చితంగా చట్టం చేతిలో శిక్షకు గురయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మతపరంగా తప్పించుకోలేరు. ఫాస్ట్ ట్రాక్ కోర్టుల వల్ల ఖచ్చితంగా శిక్షలు కూడా తొందరగా పడతాయి. అప్పుడు మనం ఒక మెరుగైన భారతదేశాన్ని, ఒక ఖచ్చితమైన హిందూ దేశాన్ని తిరుగు లేకుండా మనం చూసి మనం వాటిలో భాగమై ఎంజాయ్ చేసే పరిస్థితి వస్తుంది. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.